6 మంత్స్కి ఒకసారి మీట్ అయినప్పుడు చెప్పినారు నాకు, బాడీ షేమింగ్ ఎక్కువ చేస్తున్నారు. ఏం చేశాడు?
మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అక్కడే ఉన్నా కదా నేను ప్రెగ్నెన్సీ అంతా. వచ్చాడు ఒకసారి. వచ్చి అసలు ఎలా ఉండేదానివి గౌతు, అసలు ఎలా ఉండేది, న్యాచురల్గా యాబ్స్ ఉండేవి నీకు, ఏంటి అసలు ఇంత లావు అయిపోతున్నావు, అసలు నేను చూడబుద్దే కావట్లేదు గౌతు, ఎంత బాగా చూడబుద్ధి అయ్యేదో, అసలు నేను చూస్తుంటే ఎబ్బే అసలు ఇదేనా అసలు నేను ఎంత షాక్ అయ్యానంటే, ఓహో నువ్వు ఇంక ఇంత కూడా దిగజారావా అనుకున్నా.
అంటే అదే పనికి వస్తాడా?
ఎలా అవ్వకుండా ఉంటాను అంటే, ఏదైనా గౌతు అసలు నీ వైపు మొహం కూడా చూడబుద్ధి కావట్లేదు, ఏంది అట్టయిపోయావు, ఎంత బాగుండేదానివి.
మీ ఇంటికి వచ్చి అత్తగారింట్లో ఉండి బా
మా ఇంటికి వచ్చి నేను మా డాడీ దగ్గరికి వెళ్ళి ఏడ్చా. ఏడిస్తే నేను అనలేదు అంటున్నాడు. మావయ్య ఎలా చెప్తున్నాడు తెలుసా, మావయ్య పాపం ఎంత మంచిదో మావయ్య గౌతు ఒకప్పుడు అసలు ప్రెగ్నెన్సీలో ఏం మాట్లాడుతుందో అర్థం కావట్లేదు, నేను అసలు ఎందుకంటా మావయ్య, నాకు గౌతు కంటే అందమైన వైఫ్ ఎందుకు వచ్చింది, ఎలా మాట్లాడుతుంది మావయ్య, అలా నా గురించి మాట్లాడుతుందా?
ప్లేట్